పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారంలో దేవుని సముఖంలో పనిచేసే భాగ్యం లేవి గోత్రానికి ఇచ్చాడు. క్రొత్త నిబంధన సంఘానికి వచ్చేపాటికి విశ్వాసులైన ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది దేవుని పనిలో పాలు పొందడం. దేంట్లో దేంట్లో ఈడు పది దాంట్లో తలకాయ పెడతాడండి, దేంట్లో పది దాంట్లో ఏలు పెడతాడండి, కాలు పెడతాడండి, తలకాయ పెడతాడండి. కానీ ఏసై పనిలో మాత్రం కాలు ఏలు తలకాయ ఉండదు. పని హిమాలన్నిట్లో ఏలు పెడతావు, కాలు పెడతావు, కీలు పెడతావు. ఏసై పనిలో మాత్రం నో కాలు, నో కీలు, నో తల. అబ్బో మనకెందుకు వచ్చింది గొడవలే, వాళ్ళెవరో తెలియదు అన్నట్టుగా చూస్తాం. గ్రౌండ్లో పరిచయం జరుగుతుందనుకో, ఖాళీగా కూర్చొని కాలు ఊపుతా చూస్తుంటావు. కానీ అరే దేవుని పని కదా, మనం కూడా చేద్దాం అని ఆలోచన వస్తుందా? అదే సర్కసోడు వస్తేనా వాడికి సహాయం చేస్తాడు వీడు. అది కట్టి, అది కట్టి, తాడు కట్టి, త్వరగా త్వరగా, ఎందుకంటే సర్కస్ రా మన ఊర్లో. ఆడికి చేస్తే ఏమొస్తుంది అబ్బాయి నీకా? పని హిమాలు వాటన్నిటికీ సహాయం చేస్తావు. తాడు వేసేవాడికి తాడు ఎత్తావు, తెడ్డేసేవాడికి తెడ్డెత్తావు. దేవుని సేవకు మాత్రం మొడి మొడిసేయి చూపిస్తావు. బైబిల్ చెబుతుంది మనం దేవుని సేవలో పాలు పొందే భాగ్యం ఇచ్చాడు. బలిపీఠం మీద జరిగే పరిచర్య సేవకుడి ద్వారా జరుగుద్ది, ప్రతిష్ఠితుడు. బలిపీఠం కింద జరిగే సేవ విశ్వాసుల ద్వారా దేవుడు దాన్ని బలపరచగలడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏదేమైనప్పటికీ కన్న తండ్రిగా ఉన్న యాకోబు శపిస్తే పరమ తండ్రి అయిన దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఆమేన్. ద్వితీయోపదేశ కాండంలో మనం చూడగలుగుతాం కదా, ముప్పై మూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాల్లో రాయబడిన మాట ఏంటి తెలుసా? తుమ్మిమ్ము ఊరిము, తుమ్ములు ఉరుములు కాదమ్ము, ఏం చెప్పండి, తుమ్ములు ఉరుములు అన్నావు. తుమ్మిమ్ము ఊరిము నీ భక్తునికి కలవు అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకునే భాగ్యం లేవి గోత్రానికి ఇచ్చాడు. మనోనేత్రాలు తెరబడ్డాయి. ఏం తెరబడ్డాయి? మనోనేత్రాలు తెరబడిన జనాంగంగా కనబడుతున్నారు వీళ్ళు.